Hi friends, good morning. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు విషయం ఏంటంటే, చాలా రోజులైంది నేను అసలు అంటే ఫేస్బుక్లో వీడియోస్ పెట్టక చాలా రోజులైంది. ఇంకో నిన్న ఒక సంఘటన చూసి ఆ సంఘటన ఏం సంఘటన ఏంది అనేది నేను చెప్పను. ఆ సంఘటన చూసి వీడియో చేయాలనే ఉద్దేశంతో చేసిన. ముఖ్యంగా నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నమస్కరించి చెప్పే విషయం ఏంటంటే, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు, అందులో మంత్రులైన మంత్రులకు, మిగతా పెద్ద రాజకీయ నాయకులందరికీ ఓ చిన్న మనవి. పది సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ లేనప్పుడు పుస్తెలతాళ్ళు, బంగారం, బువ్వ లేకున్నా పనిచేసిన కార్యకర్తలను ఇప్పుడు ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే నిన్న ఒక సంఘటన చూసిన నేను, పట్టించుకోవట్లేదు కూడా, పైన మీదంగా ఉల్టా కేసులు. దయచేసి నేను ఏమంటున్నా, మీరు వేరే పార్టీ వాళ్ళని తీసుకోరి, ఎవరైనా తీసుకున్నారు, మీరు కూడా తీసుకో, తప్పులేదు. కాకపోతే మీకు పనిచేసిన వాళ్ళు, మీకు సాయం చేసిన వాళ్ళు మర్చిపోతే దానికి అర్థం లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే యాభై ఏళ్ళు వందేళ్ళు ఉండడు. ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావు అందరూ అపరమేధావులు అనుకున్న వాళ్ళంతా ఓడిపోయి ఉన్నారు. మీరు కూడా ఐదేళ్ళే ఓటరు, నేను మాత్రం సచ్చిందా ఓటేస్తా. కాబట్టి ఓటేసిన పబ్లిక్నైనా, మీకోసం పనిచేసిన, సహాయం చేసిన వ్యక్తులనైనా మరిచి చీ అని దూరం కొడితే ఆ పాపం మీకు ఊరికనే పోదు. నేనేమంటున్నంటే, దయచేసి మీరు మంచిగా పనిచేసి సెకండ్ టైం ఎమ్మెల్యే కూడా కావాలనేదే నా ఉద్దేశం. Single time, one time M L A ఉండొద్దు అనేది నా కోరిక. దయచేసి మంచిగా పనిచేస్తే రెండోసారి కూడా ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటుంది. పబ్లిక్ ఏం ఎడ్డోళ్ళు కాదు, మేధావులు అనుకున్న వాళ్ళు అంతా ఎక్కడున్నారో మనకు తెలుసు. రేపు ఇప్పుడు మీరు ఎమ్మెల్యే అయినంత మాత్రాన మీరు సొంతంగా ఏం కాలే. ఎంతమంది శ్రమిస్తే, ఎంతమంది ఓటేస్తే, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో డబ్బులు లేకున్నా అప్పులు తెచ్చుకొని ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది పైసలు తీసుకొని ఓటేసారు అనుకుంటున్నారు, చాలామంది పైసలు తీసుకోకుండా కూడా ఓటేసిన వ్యక్తులు ఉన్నారు. ఎంత ఉంటే ఆ ఎక్కడి నుంచి వచ్చి ఓటేయాలి. దయచేసి ఇప్పుడున్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నా మనవి, కార్యకర్తలను పది సంవత్సరాల నుంచి పనిచేసిన, పార్టీని నెత్తిన పెట్టుకొని మోసిన కార్యకర్తలను పక్కకు నెట్టే ప్రయత్నం జరుగుతుందని నాకు అర్థమైంది. దయచేసి ప్రతి ఎమ్మెల్యే కూడా కార్యకర్తలకు మంచి ప్రిఫరెన్స్ ఇవ్వాలని నా యొక్క నమ్మి. రే రేవంత్ రెడ్డి గారి సూచన కూడా ఇదే అని నేను అనుకుంటున్నా మీకు. Okay, thank you.